ఏం చదువుకుంటున్నావు ఏంటి?
నేను బీటెక్ సిఎస్సి సెకండ్ ఇయర్ చదువుతున్నాను, విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, ఇప్పుడు సాహి యూనివర్సిటీ విజయవాడ.
మీకు ఎలా అనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ టెక్నాలజీ గురించి తీసుకురావటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
క్వాంటమ్ టెక్నాలజీ ఇప్పటి వరకు అయితే ఇండియాలో ఎక్కడ లేని టెక్నాలజీ, అదర్ కంట్రీస్లో ఉంది. కానీ ఫస్ట్ టైం ఇండియాలో మన గవర్నమెంట్ ఆఫ్ ఏపీ దీన్ని తీసుకురావడం అనేది ఎక్కువ ఆపర్చునిటీస్ మాకు ఇస్తుందని మేము ఫీల్ అవుతున్నాము. అంటే తక్కువ కాస్ట్లో కోర్స్ రిజిస్టర్ అవ్వడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాకు వేస్, అదే గవర్నమెంట్ ఆఫ్ ఏపీ మాకు వేసి చూపించింది. అలానే దీనివల్ల యూత్ అందరూ నియర్లీ ఫిఫ్టీ థౌజండ్ స్టూడెంట్స్తో నిన్న చంద్రబాబు నాయుడు గారు ఇంటరాక్ట్ అయ్యారు. సార్ ఇచ్చిన పీపీటీ ప్రజెంటేషన్ చూసాము. సార్ యొక్క విజన్ మాతో చెప్పారు. అలానే ఆ విజన్ ద్వారా ఆయన క్వాంటమ్ వ్యాలీని అమరావతిలోకి తీసుకురావాలనుకుంటున్నారు కాబట్టి దీనికి మేము అందరము మా వంతు.
అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ వ్యాలీ గురించి చెప్పి మీకు ఎలా అనిపించింది ఏంటి?
సార్ విజన్ అంతా ఒకటే, మా అందరికీ ఎక్కువ జాబ్స్ ఇవ్వాలి అని చెప్పి ఈ ఫీల్డ్లో. అలానే క్వాంటమ్ వ్యాలీ తీసుకురావడం వల్ల ఇప్పుడు అందరూ ఒకే సెక్యూర్ సిఎస్సిలోనే ఉన్నారు. మ్యాక్సిమం స్టూడెంట్స్ అందరూ ఇంజనీరింగే తీసుకుంటున్నారు, అందరికీ ఒకేలాంటి జాబ్స్ వస్తున్నాయి. ట్వంటీ ఫార్టీ తర్వాత ట్వంటీ థర్టీ ఆ టైం వచ్చేసరికి ఎన్ని జాబ్స్ ఉంటాయి అనేది తెలీదు. అలాంటి టైంలో ఈ క్వాంటమ్ వ్యాలీ తీసుకురావడం వల్ల ఎక్కువ జాబ్స్ వస్తాయి అనేది. అలానే ఇది ఇప్పుడున్న క్లాసిక్ కంప్యూటింగ్ కన్నా కూడా ఫాస్ట్ ఉంటుంది, ర్యాపిడ్ స్పీడ్ ఉంటుంది. ఇప్పుడు ఉన్న టెక్నాలజీలో అందరూ స్పీడే కోరుకుంటున్నారు, ఏదో వైఫై అన్నీ స్పీడే కోరుకుంటున్నారు. అలాంటి వాటిలో ఈ కంప్యూటింగ్ అనేది స్పీడ్ పెంచుతుంది, క్యాలిక్యులేషన్స్, కాంప్లెక్స్ క్యాలిక్యులేషన్స్.
అంటే చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోనే ఈ క్వాంటమ్ వ్యాలీ తీసుకురావటం మీకు ఎలా అనిపిస్తుంది యువతగా మీకు?
వేరే స్టేట్స్ వెళ్ళే బాధ తప్పింది ఫస్ట్ ఏపీ యూత్ అందరికీ. వేరే హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ ఇలాంటి వెళ్ళే ఇది తప్పింది. అలానే అమరావతిలోనే ఉండడము, దగ్గరలో ఉండడం వల్ల మేమందరము హ్యాపీగా ఫీల్ అవుతాం.
అంటే ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ ద్వారా చాలామంది యువతకు ఉద్యోగ ఉద్యోగాలు రావటం మీకు ఎలా అనిపిస్తుంది?
అదే ఇంజనీరింగ్ చదువుకున్న ప్రతి స్టూడెంట్ తన ఓన్ స్టేట్లోనే వాళ్ళ పేరెంట్స్కి దగ్గరగానే ఉండడము, అది కాక క్వాంటమ్ వల్ల వచ్చే ఆపర్చునిటీస్ పెరుగుతున్నాయి. దానికి తగిన శిక్షణ, ఫారెన్సిక్ ల్యాబ్స్ ఓపెన్ చేశారు రీసెంట్గా. మొన్ననే హానరబుల్ స్పీకర్ వచ్చి మా కాలేజ్లో ల్యాబ్ ఓపెన్ కూడా చేశారు, cyber security and digital forensic lab. ఇవన్నీ కూడా మా
అంటే can క్వాంటమ్ టెక్నాలజీ మీ కెరియర్కి ఏ విధంగా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారు?
క్వాంటమ్ టెక్నాలజీ అది కాన్స్టెంట్ టెక్నాలజీ అయితే కాదు, పెరుగుతూ పోయేది. దానివల్ల ఎక్కువ జాబ్స్ కూడా వస్తాయి, అలాగే శాలరీస్ ప్యాకేజెస్ కూడా ఎక్కువ ఉంటాయి అని చెప్పి.
అంటే ఇప్పుడు అమెరికన్ సిలికాన్ సిటీలో అలాంటిది ఇండియాలో దేశం ప్రపంచంలో ఎక్కడ లేనిది, రెండోది మన ఆంధ్రప్రదేశ్ అమరావతిలో రావటంపై యువతగా మీరు చదువుకున్న వాళ్ళు మీకు ఎలా అనిపించిందమ్మా?
సార్ విజన్ మేము చూసాం, ఫస్ట్ హైదరాబాద్లో చూసాం, హైటెక్ సిటీ, తర్వాత ఏపీలో చూసాము.
ఏ వేరే అదర్ కంట్రీస్లో ఉన్నవి మా స్టేట్లోకి తీసుకురావడము మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్కి IT కంపెనీలు రావడంపై యువతగా మీకు ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ మొన్నే మనం చూసాం కదా, data center in Google in Vizag మనం చూసాం కదా. అలానే అమరావతిని కూడా సార్ టెక్నికల్గా స్ట్రాంగ్ చేయాలని చెప్పేసి యూత్ అందరికీ ఎక్కువ
ఏం చెప్దాం అనుకున్నారు యువతగా మీరు చంద్రబాబు నాయుడు గారు సీఎం గారికి ఏం చెప్దాం అనుకున్నారు?
Thanks ఒక్కటే నేను చెప్పగలను. ఆయన ఆయన చేసిన అంటే అదర్ స్టేట్స్తో పోల్చుకుంటే, ఏది ఓవరాల్ కంట్రీతో పోల్చుకుంటే అమరావతిని బెస్ట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఉన్న యూత్ అందరు సార్ కాన్సన్ట్రేషన్ అంతా యూత్, ఎందుకంటే ఈరోజు యూత్ రేపటి సార్ ఫ్యూ ఫ్యూచర్ అని సార్ ఫీల్ అవుతారు కాబట్టి అలా మమ్మల్ని అందరినీ మోటివేట్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు సార్కి thanks.
ఎందుకని?